మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా? మార్చి పదహారు పదిహేడున హైటెక్స్ లో franchise India biggest pro expo.
Jail అనగానే ఊచలుండి గాలిలేని చీకటి గదులు, పురుగుల అన్నం, చుట్టూ తుపాకులతో పోలీసులు, నిద్ర పట్టకుండా దోమలు, దుర్గంధం ఉంటాయని భావిస్తాం. నేరాలు చేసి జైలుకెళ్లిన ఖైదీలు ఎందుకురా ఈ నరకం అనుకునేలా చెరసాలలు ఉంటాయని అనుకుంటాం. మరి నిజంగా అలాగే ఉంటాయా అంటే లేదని చెప్పాలి. జైలు జీవితాన్ని స్వర్గంలా భావిస్తున్నారు పలువురు ఖైదీలు. ఈ విషయాన్ని ఏకంగా ఓ హత్య కేసులో శిక్ష అనుభవిస్తున్న ఖైదీనే స్వయంగా చెప్పడం సంచలనం సృష్టిస్తోంది. జైల్లో శిక్ష అనుభవిస్తున్న ఒక ఖైదీ లైవ్ వీడియో బయటకు రావడం కలకలం రేపుతోంది. హత్య కేసులో నిందితుడైన ఒక యువకుడు బరేలీ సెంట్రల్ జైల్లో ఉండగా జైలు జీవితం స్వర్గంలా ఉందని చెప్పాడు. అది కూడా ఇన్స్టా లైవ్ ద్వారా ఈ విషయాన్ని వెల్లడించాడు. దీంతో ప్రజలంతా ఉలిక్కిపడ్డారు. జైలు జీవితం అనుభవిస్తున్న ఓ నేరగాడికి ఫోన్ ఎలా వచ్చింది, జైలు స్వర్గంలా ఉంది అనడం ఏంటని ఆశ్చర్యపోతున్నారు. ఈ వీడియో బయటకు రావడంతో పోలీసు అధికారులు అలర్ట్ అయ్యారు. ఉత్తరప్రదేశ్లోని బరేలీ సెంట్రల్ జైలు నుంచి ఈ వీడియో ప్రసారమైనట్టు గుర్తించారు. సోషల్ మీడియా ద్వారా ఆసిఫ్ అనే ఖైదీ స్ట్రీమింగ్ చేసినట్టు తెలిపారు. రెండు వేల పంతొమ్మిదిలో రాకేష్ యాదవ్ అనే కాంట్రాక్టర్ను హత్య చేసిన కేసులో ఆసిఫ్ అనే వ్యక్తి శిక్ష అనుభవిస్తున్నాడు. ఈ క్రమంలోనే రెండు నిమిషాల లైవ్ స్ట్రీమింగ్ వీడియోలో జైలు స్వర్గంలా ఉంది, ఇక్కడ జీవితాన్ని ఆస్వాదిస్తున్నాను, త్వరలోనే బయటకు వస్తా అంటూ సంతోషంగా చెప్పుకొచ్చాడు. దీంతో పోలీసు అధికారులపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతుండగా జైల్లో శిక్ష అనుభవిస్తున్న ఖైదీ చేతికి ఫోన్ ఎలా వచ్చింది, సిబ్బందిలో ఎవరైనా అతనికి సహకరించారా అన్న కోణంలో విచారణ చేపట్టినట్టు తెలిపారు. ఈ వీడియో వైరల్ కావడంతో నిబంధనలకు విరుద్ధంగా జైలు అధికారులు ఆసిఫ్ కు ప్రత్యేక సదుపాయాలు కల్పిస్తున్నారంటూ రాకేష్ సోదరుడు జిల్లా మెజిస్ట్రేట్ కు ఫిర్యాదు చేశారు. జైలు జీవితం అనుభవించాలని ఎవరు కోరుకోరు. జైలు అంటేనే భయపడి తప్పు చేయాలన్న ఆలోచన ఉన్నా దాన్ని విరమించుకుంటారు. అలాంటిది ఓ హత్య కేసు నిందితుడు జైలు జీవితం స్వర్గంలా ఉందని చెప్పడం ఆందోళన వ్యక్తమవుతోంది. ఇలాంటి వీడియోల ద్వారా జైలు అంటే భయపడే రోజులు పోయి క్రైమ్ పెరిగే అవకాశం ఉందని పలువురు అభిప్రాయపడుతున్నారు. జైలు నుంచి విడుదలైన శిక్ష అనుభవిస్తున్న ఖైదీల్లో మార్పు రావాలి. ఎందుకు తప్పు చేశావన్న ఆలోచన రావాలి. ఒక్కసారి జైలుకెళ్ళొచ్చిన ఖైదీ అటు వైపే చూడకుండా చూసే బాధ్యత అధికారులదే. అలాంటిది ఓ ఖైదీ మాత్రం భయం లేకుండా అది కూడా జైల్లో ఫోన్ తీసుకుని వీడియో చేయడం సంచలనంగా మారింది. దీనిపై మీరేమంటారో కమెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.